అందరికీ నమస్కారం. Welcome to my channel. భారతదేశంలో ఉన్నటువంటి 12 జ్యోతిర్లింగాలలో ఒక jyothirlingam రామేశ్వరం. శ్రీ ramanadhaswamy కొలువైన క్షేత్రం రామేశ్వరం. రామేశ్వరం ఆలయ వివరాలు ఈరోజు ఈ వీడియోలో మీకోసం. ఓం నమో కాశీ విశ్వేశ్వరాయ నమః. ఓం నమో శ్రీ రామనాథ స్వామియే నమః. సంపూర్ణ కాశీ యాత్ర. హిందువులు ముందుగా కాశీని సందర్శించి పవిత్ర గంగానదిలో స్నానమాచరించి గంగానది నీటిని తీసుకుని రామేశ్వరం విచ్చేసి శ్రీ రామనాథ స్వామిని ఆ గంగాజలంతో అభిషేకించాలి. తరువాత రామేశ్వరం agnitheertham లో స్నానమాచరించి సముద్రం నుండి ఇసుకను తీసుకుని మరలా కాశీ విచ్చేసి గంగా నదిలో కలపాలి. అప్పుడే సంపూర్ణ కాశీయాత్ర పూర్తవుతుందని భక్తుల విశ్వాసం. బడా చార్ధామ్ యాత్రలో భాగంగా భారతదేశంలో శ్రీ ఆది శంకరాచార్యులు స్థిరపరిచిన క్షేత్రాలు 4. తూర్పున పూరిలో శ్రీ జగన్నాథ స్వామి, పశ్చిమాన ద్వారకలో శ్రీ ద్వారకాధీశులు, ఉత్తరాన బద్రీనాథులో శ్రీ బద్రీనాథ స్వామి, దక్షిణాన రామేశ్వరంలో శ్రీ ramanadhaswamy. భారతదేశంలో ఉన్న 12 జ్యోతిర్లింగాలలో ఒక jyothirlingam రామేశ్వరం. సీతారామచంద్రులు స్వయంగా ప్రతిష్ఠించిన లింగం రామేశ్వర jyothirlingam. శ్రీరాముడు ప్రతిష్ఠించినందున ఇక్కడ కొలువైన స్వామిని శ్రీరామనాథ స్వామిగా కొలుస్తారు. బ్రాహ్మణుడు అయిన రావణాసురుని హతమార్చిన తరువాత వచ్చిన బ్రహ్మహత్యా పాతకం నిర్మూలన కొరకు శ్రీరాములు వారు రామేశ్వరములో శివలింగం ప్రతిష్ఠించవలసి వచ్చింది. అప్పుడు శ్రీరాములు వారు హనుమంతుణ్ణి హిమాలయాల నుండి శివలింగాన్ని తెమ్మని ఆజ్ఞాపించారు. హనుమంతులు వారు రావడం ఆలస్యం అయినందున సీతమ్మ వారు ఇసుకతో సైతిక శివలింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠించారు. ఈ లింగమే రామేశ్వరం ప్రధాన గోపుర ఆలయంలో ఉందనే భక్తుల నమ్మకం. హనుమంతుల వారు కైలాసం నుండి తెచ్చింది విశ్వలింగం.
ముందుగా విశ్వలింగాన్ని పూజించి తదుపరి తాను ప్రతిష్ఠించిన లింగాన్ని పూజించాలని శ్రీరాములు వారు తెలియజేశారు. అందువలన అప్పటి నుండి ముందుగా హనుమంతుడు తెచ్చిన విశ్వలింగాన్ని పూజించి తరువాత సీతారాములు ప్రతిష్ఠించిన శ్రీ రామనాథ స్వామిగా కొలువుబడే శివలింగానికి పూజలు నిర్వహిస్తారు. ఆనాటి నుండి ఈ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. హనుమంతుల వారు తెచ్చిన విశ్వలింగం రామేశ్వరంలో తూర్పు గోపురంలోకి వెళ్ళిన వెంటనే ఉత్తరం వైపు ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్ వెనక భాగంలో ఉంటుంది. రామేశ్వరం సందర్శించే భక్తులు శ్రీ ramanadhaswamy లింగంతో పాటు హనుమంతుల వారు తెచ్చిన విశ్వలింగాన్ని కూడా తప్పకుండా సందర్శించి దర్శించుకోండి. రామేశ్వరం ఆలయ దర్శనం టైమింగ్స్: ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి సాయంత్రం 3 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఆలయం భక్తుల దర్శన నిమిత్తం తెరిచి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు స్ఫటికలింగ దర్శనం. ఈ స్ఫటికలింగం శ్రీ ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించారని చెబుతారు. అనంతరం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు అభిషేక దర్శనం ఉంటుంది. భక్తులు స్వయంగా కాశీ నుండి తెచ్చిన గంగా జలంతో శ్రీరామనాథస్వామిని అభిషేకించుకోగలరు. అభిషేక దర్శనం టికెట్టు ధర 50 రూపాయలు. శ్రీ ramanadhaswamy దర్శనం అనంతరం ప్రక్కనే కొలువైన శ్రీ పార్వతీదేవి దర్శనం చేసుకోవాలి. తమిళనాడులో ఉన్న శక్తిపీఠాలలో ఇది ఒక శక్తిపీఠం. రామేశ్వరంలో ఉన్న మరొక ప్రత్యేక విశేషం 22 బావుల నీటితో స్నానం చేయటం. స్కాంద పురాణం ప్రకారం శ్రీ ramanadhaswamy దేవాలయంలోనే ఉన్నటువంటి 22 బావులలో ఉన్న నీటితో స్నానమాచరించడం తపస్సుతో సమానమని భావిస్తారు. ముందుగా తూర్పు గోపురానికి ఎదురుగా బంగాళాఖాత సముద్రంలో ఉన్నటువంటి అగ్నితీర్థంలో స్నానం చేసి వెంటనే ramanadhaswamy దేవాలయంలో ఉన్న 22 బావుల వద్ద స్నానం చేయాలి. 22 బావుల వద్ద స్నానం చేయడానికి 25 రూపాయల టికెట్ ధర.
25 రూపాయల టికెట్ తీసుకున్న భక్తులకు 22 బావుల వద్ద ఉన్న ఆలయ సిబ్బంది బావిలో నీరు తోడి భక్తుల తలపై వేస్తారు. ఈ పవిత్ర జలాలతో స్నానం చేయడం వలన ఆత్మ మరియు శరీర శుద్ధి అవుతుందని భక్తుల విశ్వాసం. ఈ 22 బావుల వద్ద స్నానం పూర్తయిన భక్తులు స్వామివారి దర్శనం చేసుకుంటారు. రామేశ్వరం ఆలయంలో మరొక ప్రత్యేకత 3850 అడుగుల పొడవు, 1212 స్తంభాలతో ప్రపంచంలోనే అతిపెద్ద కారిడార్, ప్రపంచంలోనే అతిపెద్ద మండపం ఉన్న ఏకైక హిందూ దేవాలయం రామేశ్వరం. ఈ ఆలయం 4 దిక్కులలో 4 మండపాలలో ఉన్న శిల్ప సంపద, పెయింటింగ్స్ అద్భుతంగా ఉంటాయి. ప్రతిరోజు ఉచిత అన్నదానం ప్రసాదం. రామేశ్వరం శ్రీ ramanadhaswamy ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ ప్రతిరోజు మధ్యాహ్నం ఉచిత అన్నదాన ప్రసాదం ఏర్పాటు కలదు. శ్రీ ramanadhaswamy ఆలయంలో అనేక ఉప ఆలయాలు, దేవీ దేవతామూర్తులు కొలువై ఉన్నారు. మీరు రామేశ్వరం సందర్శించినప్పుడు శ్రీ ramanadhaswamy దర్శనంతో పాటు అన్ని ఉప ఆలయాలను, దేవీ దేవతామూర్తులను తప్పక దర్శించుకోండి. రామేశ్వరం సందర్శించే భక్తులు రామేశ్వరంలో శ్రీ ramanadhaswamy దర్శనం అనంతరం రామేశ్వరంలో స్థానికంగా ఉన్న అతి ముఖ్యమైన సీతారాములకు సంబంధించిన ఆలయాలు, ఇతర ముఖ్య క్షేత్రాలు తప్పక సందర్శించండి. రామేశ్వరంలో చూడవలసిన ముఖ్యమైన ఆలయ విశేషాలు మన తదుపరి రాబోవు నెక్స్ట్ వీడియోలో చూడగలరు. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో శ్రీ రామనాథ స్వామియే నమః.